Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో sajja vadalu ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో చూపించబోతున్నాను. కారంగా, టేస్టీగా, భలేగా ఉంటాయి. ఇవి ఎక్కువ మా సైడు వర్షాలు పడినప్పుడు బాగా చేసుకుంటూ ఉంటారు. టేస్టీగా భలేగా ఉంటాయి. సంవత్సరం అంతా స్టోరేజ్ చేసుకుంటాం కదా సజ్జలు, అవి ఇంట్లో ఎలాగైనా ఉంటాయి కాబట్టి ఇసిరైతే ఇసురుకొని చేసుకునేవాళ్ళు. అప్పట్లో మన పెద్దవాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారంటే ఇలాంటి సజ్జలు జొన్నలు తినబట్టి. అప్పట్లో స్నాక్స్లు అవి ఏం లేవు కాబట్టి ఇలాంటివి చేసుకొని తినేవాళ్ళు. అలాంటి రెసిపీ ఇప్పుడు చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక గ్లాస్ సజ్జలు అయితే తీసుకున్నాను. ఇవి పావు కిలో వరకు ఉంటాయి. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. నేను ఈ గ్లాస్ సజ్జల్ని 3 సార్లుగా గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేస్తున్నాను. మరీ ఎక్కువ సాఫ్ట్గా లేదు, అలాగని బరకగా లేదు, మామూలుగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న వాళ్ళైతే మిల్లు పట్టించండి. అన్ని సజ్జలు ఇంట్లోనే గ్రైండ్ చేసుకోలేము కదా, మిక్సీలు కూడా పాడైపోతాయి. నేను 3 సార్లుగా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఉండింది మొత్తం కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ వరకు వేసుంటాను సాల్ట్, అలాగే 4 టేబుల్ స్పూన్స్ శనగపప్పు. ఇవేం నానపెట్టలేదండి, అలాగనే వేస్తున్నాను. అలాగే గుప్పుడు వరకు పచ్చికరివేపాకు అలాగైనా వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్నవిగా వేసారంటే అలాగే తినేటప్పుడు పక్కన తీసి పెట్టాల్సిన అవసరం లేదు, వడతో పాటు తినేయచ్చు అనమాట. చిన్న చిన్నటిగా కట్ చేసుకుంటే, పెద్దదిగా ఉంటే తీసి పక్కన పెట్టేస్తాం కదా. నేనైతే కొంచెం తుంచి వేసాను. తర్వాత కారానికి సరిపడా 2 పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను కట్ చేసి సన్నగా. మీరు ఇంకా ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఎన్నైనా వేసుకోవచ్చు, 4-5 వేసుకోవచ్చు, లేదా దంచైనా వేసుకోవచ్చు. నేను కట్ చేసి వేసాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి ఈ విధంగా వేసాను. వేసేసి ఒకసారి స్పూన్తో మిక్స్ చేస్తున్నాను. స్పూన్తోనే అవ్వదు కాబట్టి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. వేసిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా నలుపుతూ పిండితో పాటు అలా ఒక నిమిషం పాటు చేయండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కల్లోంచి నీరు ఎంతైతే వస్తుందో ఇప్పుడే వచ్చేస్తుంది. అలాగే పచ్చిమిరపకాయల నుంచి కారం కూడా వస్తుంది, పిండికి బాగా పడుతుంది కాబట్టి ఆ విధంగా ఒక నిమిషం పాటు బాగా నలపాలి. అలా నలిపిన తర్వాత ఒక గ్లాసు సజ్జలు తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ వరకు నాకైతే పట్టాయి. దాన్ని బట్టి మీరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతి ముద్ద ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. ఎక్కువ ఒకేసారి వేసే కాకండి, జారుడుగా అయిపోయిందంటే కొంచెం పిండైనా ఉంటే ఎక్స్ట్రా వేసుకోవచ్చు, ఇంకా లేకుంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా. ఇంకా మళ్ళీ సజ్జలు అనేది గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ బాగా చపాతీ డోలాగా అయితే చేసుకోవాలి.
ఇదే వడలు ఒక 20 నుండి 30 రోజుల పాటు ఉంటాయి నిలువ, చాలా బాగుంటాయి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేంత వరకు చేసుకొని ఒకసారి బాగా అలా ఒక దగ్గరికి ముద్దలాగా చేసి మూత పెట్టేసేయండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఇది సజ్జపిండి కాబట్టి అప్పుడు కొంచెం తేమ ఉండింది, ఇప్పుడు లేదు చూడండి, మరీ కొంచెం ఎక్కువ గట్టిగా అయిపోయింది. అదే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఒక 4 to 5 tablespoons వరకు నీళ్ళు వేసుంటాను నేను. వేసుకొని కొంచెం స్మూత్గా అయితే చపాతీ పిండిలాగా కలుపుకోండి. 10 నిమిషాలు అలా నానపెట్టడం వల్ల సజ్జపిండికి ఎన్ని నీళ్ళు అయితే కావాలో అంత తీసేసుకుంటుంది. అప్పుడు మనకు వడలు అనేది బాగా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, బాగా కాలుతాయి ఎర్రగా. అందువల్ల అయితే 10 నిమిషాలు నానబెట్టాలి. 10 నిమిషాలు చాలు, ఎక్కువ అవసరం లేదు. పిండి గట్టిగా అయిపోయింది కదా, కొద్దిగా నీళ్ళు వేసుకోండి మీరు తీసుకున్న పిండిని బట్టి. ఈ విధంగా ఉండాలి. చూడండి, సేమ్ చపాతీ పిండి మనకి ఎలా ఉందో అలానే ఉంది. ఇప్పుడు ఒక కవర్ అయితే తీసుకున్నాను. ఒక బౌల్లో నీళ్ళు పోసి పెట్టుకోండి. బౌల్లో నీళ్ళు పోసి పెట్టుకొని ఈ విధంగా కొంచెం మీకు ఎంత సైజు వడ కావాలో అంత పిండి ముద్ద తీసుకొని రౌండ్గా బాల్లాగా చేసి కవర్ పైన పెట్టి ఇలా తట్టుకోవాలి. చేతికి నీళ్ళు అద్దుకుంటూ అలా తట్టుకోండి, చేతికి అంటుకోదు, వడ కూడా నీట్గా వస్తుంది. ఈ విధంగా తట్టుకోవాలని అయితే చూపిస్తున్నాను. ఈ సజ్జ వడ వీలైనంత వరకు పలుచగా తట్టుకోవడము ట్రై చేయండి. ఎక్కువ మందంగా ఉంటే అవి బాగుండదు, పలుచగా తట్టుకోవాలి. తట్టి చూపించాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. బాగా మనం వడ వేస్తే మునిగేంత వరకు ఉండాలండి ఆయిల్. కొంచెం ఉంటే కడాయిలోనే ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటే ఉన్నీళ్ళండి తర్వాత వంపుకుంటాం కదా, ఎక్కడికి పోదు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి ఈ విధంగా నేను చూపించాను కదా, ఆ విధంగా అయితే తట్టి వేసుకోండి. నేను వీలైనంత పలచగానే తట్టి వేశాను. కడాయికి సరిపడా 3 అయితే వేసాను, ఎందుకంటే మరీ అవి చిన్న టీ వేయలేదు, అలాగని పెద్ద టీ వేయలేదు, మీడియం సైజులో అయితే వేసాను. ఆ సైజ్ అన్నా ఉండాలి, మరి చిన్న టీ చేసుకోకూడదు. సజ్జవడంటే ఈ సైజ్ అన్నా ఉండాలి. ఒకవైపు అయితే కాలింది బాగా, ఇంకా వైపుకి అయితే తిప్పి బాగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మనకి కాలినాయని ఎప్పుడు అర్థమవుతాయంటే శనగపప్పు అనేది మంచి గోల్డ్ కలర్లో వస్తుంది, ఆ టైంలో తీసేయాలి. చల్లారేసరికి బాగా మంచి రెడ్ కలర్లో ఉంటాయి, కరకరలాడుతూ శనగపప్పు. అక్కడే రెడ్ కలర్ వచ్చేలాగా కాల్చుకున్నారంటే అవి ఎక్కువ మాడిపోతాయి, తినేటప్పుడు అంతగా బాగుండదు. నేను వేసిన 3 సజ్జ వడలు అయితే తీసేసాను, బాగా ఎర్రగా అయితే కాలాయి. ఇప్పుడు మళ్ళీ కడాయికి సరిపడా అయితే వేసుకున్నాను. ఈ విధంగా పిండి ఎంత ఉంటే అంతా వేసి ఈ విధంగానే కాల్చుకోండి. సజ్జ వడ వేసేటప్పుడు నార్మల్ హీట్లో ఉండాలి ఆయిల్.
మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే ఇంకా హై ఫ్లేమ్లో, మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి. అంతే, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. అన్ని చేసినవన్నీ ఈ ప్లేట్లో పెట్టాను చూడండి, ఒక గ్లాస్ ఎన్ని అయ్యాయో. అంతే, రెడీ అయిపోయి చాలా సింపుల్గా టేస్టీగా ఉండే కారం సజ్జవడలు రెడీ అయిపోయింది. కడప సైడ్ మేమైతే ఇలా చేసుకుంటాము కారం సజ్జవడలు. చాలా హెల్తీ, స్ట్రాంగ్గా కూడా ఉంటారు. పిల్లలకు కూడా అలవాటు చేయండి, మీరు కూడా తినండి. ఇవి స్నాక్స్ బాక్సులు కూడా పెట్టి పంపించవచ్చు. కొద్దిగా ఎక్స్ట్రా వేసి స్టోరేజ్ చేసుకున్నామంటే 10 రోజుల పాటు నిల్వ ఉంటాయి. మీకు రెసిపీ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.